ఈ వారం మేషరాశి వారిని పరిశీలించినట్టయితే పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగించగలుగుతారు. వ్యాపార పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో కూడా అనుకూలతని సాధించుకునేటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో అనుకూలత పెరుగుతుంది. విద్యా సంబంధిత విషయాలు కూడా బాగానే అనుకూలిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం, గురుగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత ఏర్పడుతుంది. ఇక ఈ ప్రతికూల ప్రక్రియని పరిశీలించినట్టయితే శివాలయాలు దర్శించడం, అలాగే రుద్రాభిషేకం వంటి చర్యలు ఈ శని ద్వారా, బృహస్పతి ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని తగ్గిస్తుంది. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రం చక్కటి అనుకూలతని కలిగిస్తుంది, మానసిక ప్రశాంతతని పెంచుతుంది, విజయాల్ని దగ్గర చేస్తుంది. ఇక నువ్వులు, శనగలు, పసుపు వస్త్రాలు పేదవారికి ఈ వారం మీరు దానం చేసినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉండేటువంటి జాప్యాలు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య రక్షణ కూడా ఏర్పడుతుంది. ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే స్థిరాస్తి కొనుగోలు వంటివి మీకు బాగా ఉపయోగపడతాయి.